అలవాట్లు మనం ఉపయోగించే చేతికర్ర వలె ఉండాలి కానీ ఆధారపడే ఊతకర్రలుగా ఉండకూడదు. అవకాశం అనేది రాదు, అది ఇక్కడే ఉంటుంది. అవకాశాలు గుడ్లలాంటివి. ఒకసారి ఒకటే వస్తుంది. అవతలివాడు తప్పు చేస్తున్నాడని చెప్పకు. నీవు తప్పు చేస్తే ఒప్పుకో. అవసరానికి మించి ఒక్క మాట కూడా అదనంగా మాట్లాడకండి. అవివేకికి హృదయం అతని నోట్లో ఉంటే వివేకికి నోరు అతని హృదయంలో ఉంటుంది. అసంభవం అని ఎవరో చెప్పినదాన్ని మరెవరో ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. అసమానత్వం వల్ల హింస పెరుగుతుంది. అసమ్మతితో కూడుకున్న చిరునవ్వు అందాన్ని చెరుపుతుంది. ఇది కోపం కంటే ఎక్కువ చిరాకును పుట్టిస్తుంది. అసాధారణమైన ప్రతిభ ఎప్పటికైనను తాను చేయవలసిన దానిని చేసి తీరుతుంది. అసూయ ఆత్మకు పచ్చకామెర్లు. అహం నశించినప్పుడు ఆత్మ మేలుకుంటుంది. అన్ని కళల్లోకి గొప్ప అందమైన నడవడి. అన్నీ భగవంతుడిపైనే ఆధారపడి పడినట్లు ప్రార్థించండి. అన్నీ నీపై ఆధారపడినట్లు శ్రమించండి. అపజయం అంచుల వరకు పోకుండా లభించే విజయంలో పులకింత ఉండదు. అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే తన ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అభినందన పొందాలనే వాంఛే ప్రతి హృదయంలో గాఢమైన కోరిక. అభిప్రాయానికి ఆచరణకి మధ్య ఉన్న విరామం కాలం. అభిమానం అనేది అసాధారణ ధర్మంగా పరిణమిస్తే అహంకారం అవుతుంది. అమృతం దొరకలేదని విషం తాగుతామా? మీ కోరిక తీరేవరకు శ్రమించండి. అరకొరగా ఏ పనినీ చేయొద్దు. అర్హత సంపాదించండి. ఆ తరువాత కోరికను ఎంచుకోండి. అలవాటు మానవ స్వభావాన్ని నియంత్రించే చట్టం. అదృష్టం సాహసవంతులకు వరిస్తుంది. అధైర్యానికి అవకాశమివ్వకు. ఆనందాన్ని చేజార్చుకోకు. అధ్యయనం ప్రారంభించిన తరువాత కానీ మన అజ్ఞానం తెలిసిరాదు. అనవసరమైన దాన్ని వదిలేయడంలో చదువు యొక్క కళ ఆధారపడి ఉంది.
అనుబంధం లేకుండా ఏ అనుభవం రాదు. అనుభవమే అన్ని విజయాలకు మూలం. అన్ని ఆశలు అడియాసలైనప్పుడు మన ముందు భవిష్యత్తు అలానే స్థాణువుగా ఉంటుంది. అన్ని విషయాల్లో నిరాశ చెందకుండా ఆశతో జీవించడం మంచిది. అన్ని సాక్ష్యాల కంటే ఆత్మసాక్ష్యం అధికం. అన్ని సుగుణాలకు పట్టుదలే పట్టుగొమ్మ. అన్నింటికీ సహనమే మూలం. గుడ్డును పొదిగినప్పుడు కోడిపిల్ల వస్తుంది కానీ పగలగొడితే రాదు. అన్నింటి గురించి ఎంతో కొంత తెలుసుకోవడం తేలికే. అన్నింటి గురించి అంతా తెలుసుకోవడం చాలా కష్టం. అందానికి కళ్ళకు అవినాభావ సంబంధం ఉంటుంది. అక్షర రూపం దాల్చిన సిరా చుక్క లక్ష మెదళ్ళ కదలిక కదలిక. అజ్ఞానం అనేది అభివృద్ధికి, మార్పుకి ఎప్పుడూ అడ్డుగోడే. అజ్ఞానాన్ని కప్పిపుడితే మరింత ఎక్కువ అవుతుంది. నిజాయితీగా అంగీకరిస్తే ఎప్పటికైనా దాన్ని తొలగించుకోగలమన్న ఆశ ఉంటుంది. అజ్ఞానులు గతాన్ని గురించి, బుద్ధిమంతులు వర్తమానాన్ని గురించి, మూర్ఖులు భవిష్యత్తును గురించి మాట్లాడతారు. అడిగిన వెంటనే ఇవ్వబడిన దానం గొప్పది. అణకువ అనేది లేకుంటే అందం అనేది కూడా అసహ్యంగా, వికారంగా కనిపిస్తుంది. అతి ఉత్తమమైన ఆదర్శాన్ని ఎన్నుకొని దానికి తగ్గట్టుగా జీవించండి. అతి వివేకవంతుడి బుర్రలో వేపకాయంత వెర్రి ఉంటుంది. అత్యాశకు గురికాని వారు చిన్న విషయాల్లో గొప్ప విజయాన్ని సాధిస్తారు. అదుపులో ఆనందం, పొదుపులో భాగ్యం. దృఢమైన మనసును కలిగి ఉన్నవారు అంధకారంలో కూడా కాంతిరేఖను చూపగలరు. ధైర్యం కేవలం పురుషుని సొత్తే కాదు. మగవారిలా స్వతంత్రులని స్త్రీలు భావించాలి. ధైర్యంతో పనులను చేపట్టే వారినే విజయలక్ష్మి వరిస్తుంది. ఇరవై ఏళ్ల అనుభవం నేర్పే పాఠాలను ఏడాది గ్రంథపఠనం నేర్పుతుంది. అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. అంతరంగంలో ఉన్న ప్రేమ కంటే బహిరంగంగా మందలించడం మంచిది. అంతరాత్మ మనలను మందలించే పనులు మనం చేయకూడదు. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అందం అందం అన్నది సత్యం యొక్క శోభ. అందమైన వస్తువు ఎప్పుడూ అందాన్నిస్తుంది. అందమైనది మంచిగా ఉంటుంది. మంచిగా ఉన్నవాడు అందాన్ని పొందుతాడు. అందరి సంతోషంలోనే నీ సంతోషం వెతుక్కో. అందరి పట్ల విధేయత కనబరచండి కానీ మీ నమ్మకాలకు భిన్నంగా ప్రవర్తించకండి.